లింగమయ్యను చంపాలనే ఉద్దేశంతో బేస్బాల్ బ్యాటుతో మరి ఇక్కడికి వచ్చి బేస్బాల్ బ్యాటుతో తల మీద కొట్టి బేస్బాల్ బ్యాటుతో తల మీద కొట్టి చంపిన నేపథ్యంలో ఎక్కడ కూడా పోలీసులు నమోదు చేసిన కేసుల్లో ఎక్కడా కూడా బేస్బాల్ బ్యాట్ ఉందని, బేస్బాల్ బ్యాట్తో కొట్టినారని చెప్పి ఎక్కడా రాయరు. ఏంది చిన్న చిన్న కర్రలతో గొడవ జరిగిందని, ఆ దొమ్మిలో ఏదో జరిగిపోయిందని వక్రీకరించే కార్యక్రమం, వక్రీకరించే ప్రయత్నమే జరుగుతూ ఉంది ఇక్కడ. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే పోలీసులు విచారించిన ఎనిమిది మందిలో ఐదు మంది మాత్రమే లింగమయ్య కుటుంబీకులు, మిగిలిన ముగ్గురు పోలీసులు సాక్షులుగా చేర్చిన మిగిలిన ముగ్గురు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నిందితులకు సంబంధించిన సన్నిహితులను సాక్షులుగా మరో ముగ్గురిని పోలీసులే చేర్చడం అన్నది నిజంగా లా అండ్ ఆర్డర్ అన్నది ఏ స్థాయిలోకి దిగజారిపోయింది, పోలీసు అనే వ్యవస్థ ఏ స్థాయిలోకి దిగజారిపోయింది అని చెప్పడానికి నిజంగా ఇంతకన్నా వేరే ఉదాహరణ కూడా అవసరంలా.